విద్యా వ్యవస్థ అభివృద్ధికి ఉపాధ్యాయుడు వెన్నుముక అని ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఎంఈఓ ప్రభుదాస్ అన్నారు. భారతీయ సంస్కృతిలో గురువు స్థానం ఎంతో విశిష్టమైందన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. విద్యార్థిని ఉత్తమంగా తీర్చిదిద్దాలంటే తల్లిదండ్రుల తర్వాత గురువుకే ఆ స్థానం ఉంటుందన్నారు. తరగతి గదిలో దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే గొప్ప అవకాశం ఉపాధ్యాయులదే అన్నారు. ప్రతి ఉపాధ్యాయుడు అంకితభావంతో పనిచేసి విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దాలని సూచించారు.
మంది విద్యార్థులు ఈరోజు ఎనభై ఆరు మంది విద్యార్థులతోటి ఆ పాఠశాల సర్వాంగ సుందరంగా, అందంగా అలంకరించబడ్డది, తీర్చిదిద్దబడ్డది. సుమారు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సైకిళ్ళు, తర్వాత sports material, sports dress, tie, bat, belt ఇట్లా రకరకాల సర్వీసెస్ విద్యార్థులకు అందిస్తూ ఉన్నాం. మంచి విద్యను, నాణ్యమైనటువంటి గుణాత్మకమైన విద్యను అందిస్తూ ఉన్నాం.